తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల నగారా మోగింది. నవంబర్లో సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు ఎన్నికలు జరగనున్నాయి. మరి తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే ఎన్నికలు కూడా అమల్లోకి వచ్చింది. మరి ఎన్నికలు ఏమో కానీ ఏపీ ప్రజలకు మాత్రం కష్టాలు మొదలయ్యాయి అని చెప్పొచ్చు. అదేంటి, తెలంగాణలో ఎన్నికలైతే ఏపీలో ఉన్న ప్రజలకి ఇబ్బందులు ఏమిటి అని అనుమానం వస్తుంది ఎవరికైనా. కానీ తెలంగాణ ఎన్నికలు కూడా అమల్లోకి రావడంతో తెలుగు రాష్ట్రాల సరిహద్దుల్లో వాహనాల తనిఖీలు మొదలయ్యాయి. మరి తెలంగాణ రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఎన్నికల నిబంధనల ప్రకారం అయితే 50,000కు మించి నగదు తీసుకువెళ్ళేవారు సరైనటువంటి పత్రాలు చూపించాల్సి ఉంటుందని నిబంధన. ఒకవేళ ఎక్కువ నగదు ఉండి దానికి సరైనటువంటి పత్రాలు లేకపోతే మాత్రం పోలీసులు ఆ డబ్బును స్వాధీనం చేసుకుంటారు. ఎన్నికల నిబంధనలో భాగంగా ఈ చర్యలు తీసుకున్నారు. మరి సీజ్ చేసినటువంటి నగదును రెవెన్యూ అధికారుల వద్ద జమ చేస్తారు. పెద్ద మొత్తంలో నగదు దొరికితే మాత్రం ఎన్నికల అధికారులు ఆదాయ పన్ను శాఖ, ఇన్కమ్ ట్యాక్స్, GST అధికారులకు సమాచారం ఇస్తారు. ఆ డబ్బును కోర్టులో జమ చేస్తారు. ఒకవేళ ఎవరైనా ఏపీ నుంచి తెలంగాణకు అత్యవసర వైద్యం కోసమనో, లేదా కాలేజీల ఫీజనో, వ్యాపారమనో, లేదా పెళ్ళి ఇట్లాంటివి ముఖ్య అవసరాల కోసం డబ్బు తీసుకెళ్లారు, సరైనటువంటి ఆధారాలు దానికి చూపించాలి. మరి తనిఖీల సమయంలో అధికారులకు వాటిని చూపించాలి. ఒకవేళ తనిఖీ సమయంలో చూపించలేకపోయినా తరువాత పత్రాలను చూపించగలిగితే ఆ డబ్బును తిరిగి ఇచ్చేస్తారు. తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు కూడా అమల్లో ఉంది కాబట్టి ఇవి నిబంధనలను పాటించాలి. ప్రజలు రవాణా ప్రయాణాల్లో తప్పనిసరిగా ఈ నిబంధనలు పాటించాలి. మరి తెలంగాణ సరిహద్దుల్లో తనిఖీలతో ఏపీ నుంచి వెళుతున్నటువంటి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి వాటిని తప్పనిసరిగా పాటిస్తే ఆ ఇబ్బందులు మరి ఉండవు అనేటటువంటి విధంగా తెలుస్తుంది. అది మరి తెలంగాణ సరిహద్దు ప్రాంతాలుగా ఉన్నటువంటి వేలూరు, కోయిమాదారం, కృష్ణారావుపాలెం, లింగగూడెం, అల్లిపల్లి, మర్రిగూడెం, తాటియాకులగూడెం వంటి చోట్ల తెలంగాణ సరిహద్దుల్లో చెక్ పోస్టులు ఏర్పాటు చేశారు. దీంతో డబ్బులను తీసుకెళ్లడం ఇబ్బందిగా మారింది. ఒకవేళ ఎవరైనా డబ్బులు తీసుకెళ్లాలంటే సరైన పత్రాలు చూపిస్తే సరిపోతుంది అనేటటువంటి విధంగా చెప్తున్నారు. నమస్తే.